అందమైన లోయలో మంచు కొండల నడుమ చిన్నారులు ఒక్కొక్కరుగా మాయమవుతూ ఉంటే అది సాధారణ కిడ్నాప్ కేసు కాదు. అది గతం నుంచి వెంటాడుతున్న ఓ ఆత్మకథ. చరిత్ర, రాజకీయాలు, హర్రర్ ఈ మూడింటిని కలిపి వచ్చిన సినిమానే బారాముల్లా. నవంబర్ ఏడు నుండి Netflix లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, డిఎస్పి రిద్వాన్ సయ్యద్ తన భార్య గుల్నార్ మరియు పిల్లలతో కలిసి కొత్తగా జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లాకు బదిలీ అవుతాడు. అక్కడ అతను ఒక పాత బంగ్లాలో కొత్తగా నివాసం మొదలు పెడతాడు. ప్రశాంతంగా మొదలైన వారి జీవితంలోకి అనూహ్యంగా భయం ప్రవేశిస్తుంది. బారాముల్లా ప్రాంతంలోని కొందరు చిన్నారులు వరుసగా మాయమవుతారు. వారి అదృశ్యానికి సంబంధించిన ఒకే ఒక ఆధారం కత్తిరించబడిన వారి జుట్టు. రిద్వాన్ కేసును దర్యాప్తు చేస్తుండగా అతని కొత్త ఇంట్లో వింత సంఘటనలు జరుగుతాయి. అతని భార్య గుల్నార్, కూతురు వింత శబ్దాలు, నీడలు చూసి భయపడతారు. ఈ భయంకరమైన సంఘటనల వెనుక నిజమైన కారణం ఏమిటనేదే తెలుసుకోవటమే కథ. కథ ముందుకెళ్లే కొద్దీ రిద్వాన్ యొక్క దర్యాప్తు ఆ ఇంట్లో గతంలో నివసించిన ఒక కశ్మీరీ పండిత్ కుటుంబం యొక్క విషాద చరిత్రను, తొంభై దశకంలో కశ్మీర్ లోయలో జరిగిన సంఘటనలు బయటపెడుతుంది. ఈ హర్రర్, మిస్సింగ్ పిల్లల కేసు ఈ రెండింటికి లింక్ ఏంటి? గతం యొక్క గాయం ఇప్పుడు ఆత్మరూపంలో ఎందుకు ప్రతీకారం తీర్చుకుంటుంది అనేది మీరు తెరపై చూడాలి. ఈ సినిమా కేవలం భయపెట్టే దెయ్యాల కథ కాదు, ఇది ఒక సైకలాజికల్ సూపర్ న్యాచురల్ థ్రిల్లర్. ఈ సినిమాకు టెక్నికల్ అంశాలు మరియు నటీనటుల పనితీరు. మానవ్ కౌల్ నటన ఈ సినిమాకు ప్రధాన బలం. డిఎస్పి రిద్వాన్ పాత్రలో విధి తన వ్యక్తిగత ఆందోళన మధ్య నలిగిపోయే అధికారిగా చాలా సంయమనంతో శక్తివంతంగా నటించారు. ఆయన కళ్ళల్లో కనిపించే ఆందోళన, అయోమయం ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయి. ఆయన భార్య గుల్నార్ పాత్రలో భాషా సుంబ్లే కూడా సహజమైన నటనతో ఆకట్టుకుంటుంది. దర్శకత్వం. దర్శకుడు ఆదిత్య సుహాస్ జంబాల వాతావరణాన్ని అద్భుతంగా సృష్టించారు. మంచుతో కప్పబడిన బారాముల్లా దృశ్యాలు ఒంటరితనాన్ని, నిశ్శబ్దాన్ని, భయాన్ని ప్రతిబింబిస్తాయి. సౌండ్ డిజైన్ ప్రతి అడుగు చప్పుడు, ప్రతి గాలి సవ్వడి మనల్ని టెన్షన్లకు నెట్టేస్తాయి. స్క్రీన్ ప్లే కథనం చాలా నెమ్మదిగా మొదలవుతుంది. కొందరికి ఇది కొంచెం విసుగు తెప్పించవచ్చు. కానీ ఒకసారి కథనం లయ అందుకుంటే గతం మరియు వర్తమానం యొక్క పజిల్స్ అల్లుకుంటూ పోవడం ఆకట్టుకుంటుంది. క్లైమాక్స్ మాత్రం కేవలం భయపెట్టేదే కాదు, చాలా హృదయ విదారకంగా ఉంటుంది. మీరు ఇప్పటికే బారాముల్లా సినిమా చూసారా? అయితే ఈ సినిమాపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేసి మరిన్ని రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.